So guys, welcome back to Mana Chowrasta vlogs, signing up from Kushimahal. Exactly మనం కుషిమహల్ దగ్గర అయితే ఉన్నాం. ఇంట్రో అయితే తీసుకుంటున్నా, ఇది మీద వీడియోస్ ఇంట్రో తీసుకొని ఈ వీడియోకి అయితే ఇంట్రో అయితే తీసుకుంటున్నా గాయ్స్.
ఓకే గాయ్స్, కుష్ మహల్ ముందు అయితే పెద్ద గ్రౌండ్ అయితే ఉంది కదా గాయ్స్. ఆ గ్రౌండ్ అయితే క్రికెట్ ఆడుతున్నారు. ఇదే మన ముందు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదే కుష్ మహల్. మనమైతే ముందుకైతే వెళ్దాం గాయ్స్. స్టార్టింగ్లో అయితే ఈ విధంగా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ రాజుల కాలం. లోపలికి ఎంటర్ అయినాక ఇక్కడ పైన అయితే పక్షులు ఉన్నాయి ఫ్రెండ్స్, పావురాలు. ఇవైతే కుష్ మహల్లో చాలా ఉన్నాయి. సో గాయ్స్, ముందైతే ఒకటి అది పడుతుంది కదా గాయ్స్, ఇది వచ్చేసి బావి అంటారు. అది వెనకట ఇందులో అయితే గన్నులు అవన్నీ దాచేవారట. ఈ విధంగా బయట ఒకసారి అయితే క్లియర్ వ్యూ అయితే చూసి. సో గాయ్స్, బయట సైడ్ అయితే వ్యూ అయితే చాలా బాగుంది గాయ్స్. ఇక్కడైతే నోటీస్ బోర్డు అయితే ఉన్నాయి గాయ్స్. ఇక్కడ వచ్చి రామప్ప మరియు థౌజండ్ పిల్లర్ టెంపుల్. ఇక్కడ గ్రౌండ్ అయితే చాలా ఎక్సలెంట్ అయితే ఉంది గాయ్స్. ఇక్కడ అయితే ఇక్కడైతే నేచర్ అయితే చాలా బాగుంది గాయ్స్. ఈ విధంగా ఒకసారి అయితే అవుట్ సైడ్ వ్యూ అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది guys.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave.
Hey guys, ఇక్కడ దగ్గరలో అయితే ఎంసీఏ Movie అయితే ఒక సాంగ్ రికార్డ్ చేసిన song దగ్గరికి అయితే వెళ్దాం.
To the system, I don't wanna be a slave.
ఇక్కడ ముందైతే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఎంసీఏ ఒక సాంగ్ అయితే release చేశారు.
I've been doing shit my way, uh, or the highway. And in the driveway is a nice range.
ఆ సాంగ్ video అయితే క్లిప్ అయితే వేస్తాను, చూడండి guys.
Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip the switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key.
ఇంకా దగ్గర రమ్మంటే వస్తావా? ముద్దు పెట్టుకుంటానంటే పెట్టుకుని ఇస్తావా? పెడతా, పెట్టేస్తా.
Go, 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 go. You got a mind, but even that could change. You could flip the gray matter like some batter in your brain. Uh, that's why I say, fake it till you make it A. And